తరగతి మధ్య తరగతి వాళ్ళకి వాళ్ళు వెను వించేటట్లు విద్యుత్ ఛార్జీలు పెరుగుదనే విషయంపై మా భారతీయ జనతా పార్టీ పార్టీ ఆదేశాల మేరకు నగరంలో మహా ధర్నా చేపట్టడం జరిగింది మనకందరికి తెలిసిన విషయమే గతంలో చిన్నవాళ్ళకి ఎవరైతే ఉండరో ఐదు వందలు ఆరు వందల రూపాయలు బిల్లు వస్తుంటే ఈరోజు అవే బిల్లు దాదాపు పదిహేను వందల రూపాయలకి చేరుకున్నాం మరి దాదాపు రెండు వింతలు బిల్లు ఏదైతే ఉన్నదో పెంచిన సందర్భంలో వారి తలసరి ఆదాయం ఏదైతే ఉన్నదో ఎంత మేరకు పెరిగింది అనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం మరి అటు ఒక పక్క ఆదాయ పెరుగుదల లేదు మరి ఈ పక్క విద్యుత్ ఛార్జీలు అయితే మీరు మోపినారు ఈరోజు మొన్న రెండు రోజుల క్రితం మేము చేసిన విషయమే కేంద్ర బృందం కరువుని సమీక్షిస్తూ వారు మన ప్రా ప్రాంతాన్ని పర్యటించడం జరిగింది మరి ప్రభుత్వమే ఇటు పక్క మన ప్రాంతంలో ఉన్నది రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని వారి ఓ పక్క చెప్తుండే చెప్తూనే మరి ఇంకో పక్క మీరు దాదాపు రెండేట్లు బిల్లు పెంచుకుంటా మరి ఏ మేరకు మీరు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నారని అది కూడా మేము భారతీయ జనతా పార్టీ వైపు ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం గతంలో రైతాంగానికి తొమ్మిది గంటలు నిరంతర విద్యుత్ సరఫరా చేస్తామని వాగ్దానం ఇచ్చిన పెద్దలు ఈరోజు మీరు దాని రెండు విధ విడతలుగా ఉదయం ఎప్పుడో మబ్బులో నాలుగు గంటలు మరి చీకట్లో ఇంకో నాలుగు గంటలు ఇచ్చి రైతుకి రెండు పూటల నిరంతరంగా ఇవ్వకుండా ఇద్దరు నీళ్లు కట్టుకునే అక్కడ ఇద్దరు కూలీలు చేసి అతని మీకు ఖర్చు పెంచలేదా అని మేము నిలదీసి అడుగుతున్నాం మరి ఇవన్నీ ఒక ఎత్తుతే ఈరోజు ఈ ప్రభుత్వం మేము ఏదైతే మేము మాట ఇచ్చామో మేము మడవ తిప్పమో అని ఏ మాట అయితే చెప్పారో మరి ఆ మించిన మాట ఎక్కడైంది ఆ మడవ ఏమైంది అని మేము ఈరోజు ప్రచ ప్రభుత్వాన్ని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం కావున భారతీయ జనతా పార్టీ పేదల పట్ల అట్టడుగున స్థాయిలో ఉన్న వారి అందరినీ మేము వారి పట్ల నిలబడి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ పెరిగిన విద్యుత్ ఛార్జీని వెంటనే తగ్గించాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఆ తగ్గించే వరకు మేము ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తూనే ఉంటామని మేము ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగు సార్లు పెంచడం జరిగింది దీని దృష్ట్యా విద్యుత్ బిల్లులు వెంటనే తగ్గించాలని మహాధర్ణ కార్యక్రమం నిర్వ నిర్వహించాలని సంకల్పించడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని పిచ్చేసినటువంటి ప్రతి బీజేపీ కుటుంబ సభ్యునికి స్వాగతం సుస్వాగతం భారత్ మాతాకి భారత్ భారత్ మాతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం